మమ నామ మంజు. అహం దశదినసంస్కృతసంభాషణాశిబిరస్య ఛాత్రా అస్మి. మమ గురుః ఆనంద కుమార్ మహోదయः. చేత్ నో చేత్, ఉన్నట్లయితే లేనట్లయితే. సమయः अस्ति चेत् अद्य प्रातःकाले आगच्छतु, नो चेत् శనివాసరే ఆగచ్చతు. సమయం ఉన్నట్లయితే ఈరోజు ఉదయము రండి, లేనట్లయితే శనివారము రండి. ధనం అస్తి చేత్ దానం కరోతు, నో చేత్ ఉద్యోగం కరోతు. ధనము ఉన్నట్లయితే దానము చేయుము, లేనట్లయితే ఉద్యోగము చేయుము. దేవాలయः సమీపే అస్తి చేత్ ప్రతిదినం గచ్చతు, నో చేత్ ప్రతి రవివాసరే గచ్చతు. దేవాలయం సమీపములో ఉన్నట్లయితే ప్రతిదినం వెళ్ళుము, లేనట్లయితే ప్రతి ఆదివారము వెళ్ళుము. వాతావరణం కలుషితం భవతి చేత్ కథం జీవామహ. వాతావరణం కలుషితం అయి ఉన్నట్లయితే ఎలా జీవించెదము? జయతు సంస్కృతం జయతు మనుకులం, జయతు సంస్కృతం జయతు మనుకులం, జయతు సంస్కృతం జయతు మనుకులం. ధన్యవాదాలు.